మండలం పేరు ఊరి.
నా పేరు వి నాగయ్య. మేము ఇప్పుడు మా పాతపాలెం గ్రామంలో చెందిన వాళ్ళు. పోతే మేము దళితులు. వాళ్ళు మేము 30 ఏండ్లుగా మా అనుభవంలో టేకు మాన్లు, మా అరటి చెట్లు, శని తోట, పట్టుపురుగు, మామిడి చెట్లు, టెంకాయ చెట్లు ఇవంతా పైపులు వేసి నీళ్లు కట్టి మా అనుభవంలో ఉండిన దాన్ని వాళ్ళు కత్తి ఎత్తుకొని ఆ పైపులు కూడా తెగొట్టేసి, ఉండే పైపులంతా కొట్టేసి ఆడ పెట్టుకొని మేము నీళ్లు తాగే కుండలు గిండలంతా కొట్టేసి వాళ్ళు మమ్మల్ని నానా గాబరి చేసి ఆ ఊళ్ళో వాళ్ళంతా ఎంఆర్ ఇది ఎంఆర్ చెప్పినారు అట్ట అని చెప్పి తలారి విఆర్ ఏం చేసినారంటే పోయి ఆ చెట్లు పెరికిచ్చేయండి అట్ట అని చెప్పేసి వాళ్ళని ఎగదోలి ఆ అర్జీలు పెట్టినారు చూడు, వాళ్ళనే తోడకపోయి ఆ నాయుళ్ళు ఆ పిల్లకాయలంతా చేరి మా మీదకి దౌర్జన్యానికి వచ్చి చెట్లంతా పెరికి మాట్లాడితే గడపరి పరిస్థితి వచ్చేది. ఇట్లా దౌర్జన్యం ఆ ఊరు చేస్తూ ఉండేది మమ్మల్ని. మాకు ఎవరు ఆడ దిక్కులేదు. మేము దిక్కుండే చోటుకు పోతే
దళితులు అని చెప్పమని చెప్పు. దళితులు అని చెప్పు.
ఆడికి పోతే కూడా మా దగ్గరికి తిరుక్కొని రావాలి నువ్వు అట్టని మమ్మల్ని భయపరిచే మమ్మల్ని మా చిత్రవద చేసి వాళ్ళని.
సార్ నా పేరు ఏదో భూమి అప్పుడు ఇచ్చినారు, చేసుకోమన్నారు గుట్టలు. మేము ఒకరి పక్కన మేము పట్టుకోలే, మేము ఏమన్నా గుట్టలో చేసుకున్నాము. చేసుకొని ఏదో రాళ్ళు గుట్టలు కాలు గీలు అంతా తీర్చుకున్నాము. రెయ్యి పుగులు పస్తుండి నీళ్లు తాగేసి మేము చేసుకొని చెట్లు పెట్టుకున్నాము. ఈ కమ్మోళ్ళని పెట్టుకొని ఈఆర్ తలారి చేరి ఇద్దరు చేరి నిలుచుకొని కమ్మోళ్ళని దొడకొచ్చి వాళ్ళకి ఏది ఉండకూడదు, దాన్ని పెరికేయండి, దాన్ని పెరికేయండి అని చెప్పి వాళ్ళు నిలుచుకొని కమ్మోళ్ళ దగ్గర ఈఆర్ అని తలారి ఇద్దరు నిలుచుకొని కమ్మోళ్ళ దగ్గర పెరిపిచ్చేసినారు సార్. మేము పోయి అడిగితే నువ్వెవరు, నీది ఆ ఊరే, మాలేదోలారా అనేసి గడపర్లు ఎత్తుకుని వచ్చేది, కత్తులు ఎత్తుకుని వచ్చేది, లంజముండ అనేది గుడ్లు ఇప్పేసి మా ఎదురుగా చూపించేది, ఫుల్లుగా తాగేసి కండ్లు ముండ్లు తెలకుండా వచ్చి నిన్ను వదలను, నీకు నా మాట విన్నావంటే ఇమ్మీడియట్గా నీకు పట్టా చేసేస్తాను అని చెప్పి నువ్వేం పట్టా చేయవద్దు, నేను నీకు లొంగను అని నేను అడిగినాను సార్. దానికి నువ్వు ఎన్ని రోజులైనా ఉండు, నిన్ను భంగమానం చేయకుండా వదలను, నీకు ఇది పట్టా చేయను అని చంద్రబాబు చెప్పినాడు సార్. నాకు చంద్రబాబు చెప్పినాడు సార్. మందుడు చిన్నబ్బ, రాకేష్, ఢిల్లీ బాబు, పెద్దబ్బ వీళ్ళంతా వచ్చి అందరూ వచ్చి పెరికినారు సార్. మేము లేని చూసి వచ్చి పెరికినారు సార్ వాళ్ళు. మేము వచ్చే కొద్దిగే మా పిల్లకాయలు ఏమన్నా పనికి పోయి ఉన్న వాళ్ళు వచ్చినాక పరిగెత్తి పూసినారు. ఈఆర్ ఎమ్మ తలారి వచ్చి అప్పుడు మేము మా ఎదురుగా మా పిల్లకాయలు ఎదురుగా వాళ్ళు వచ్చి ఆ చెట్లు పెరికినారంట. అది కూడా మేము సెల్లులో పట్టుకొచ్చి ఉన్నాం సార్, అది కూడా చూపిస్తాము. మీరు ఏం చేస్తారో మాకు చేయండి.
ఎంఆర్ ఆఫీస్ దగ్గర మేము మార్నింగ్ నుంచి మేము ఈవినింగ్ వరకు మేము అక్కడే మేము ధర్నా చేసాం సార్. అక్కడే మేము నిరాహార దీక్ష చేస్తే ఎవరు మమ్మల్ని స్పందించలేదు. ఎంఆర్ గారు వస్తారు, చిత్తూరులో ఉన్నారు, మీటింగ్లో ఉన్నారు, వస్తారని చెప్పేసి మమ్మల్ని అక్కడే కూర్చొని పెట్టారు సార్. 4:30 వరకు కూర్చొని పెట్టారు సార్. కానీ ఆ అధికారి కూడా మమ్మల్ని ఎవరు మమ్మల్ని వచ్చి ఏం జరిగింది, న్యాయం జరిగింది, మీకు అన్యాయం జరిగింది ఎవరు విచారించలేదు సార్. ఇది మాత్రం చాలా దారుణంగా ఉంది. మమ్మల్ని అక్కడ మేము ఏదో ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి పోలీసులు ముందుగానే రప్పించేసి మాకు అక్కడ కాపలాదారుగా పెట్టారు సార్. కానీ మాకు ఎవరు స్పందించలేదు. కావున మేము కలెక్టర్ దగ్గరికి వచ్చాం సార్. కలెక్టర్ గారు మాకు న్యాయం చేసి మాకు పట్టా ఇప్పిస్తారు. దళితులకి పాపం వాళ్ళు అన్నం తినకుండా ఇప్పుడు 3 రోజుల నుంచి అట్నే పస్తు ఉన్న చిన్న పిల్లలు కూడా అట్నే ఉన్నారు సార్. కానీ న్యాయం చేయాలని వాళ్ళు పట్టా ఇప్పించాలని మేము కోరుకుంటాం సార్. ఎంతమంది అనుభవంలో ఉన్నప్పుడు వీళ్ళు ఇద్దరిదే మాత్రం వాళ్ళు నాయలు వచ్చి పెరిగించడం చాలా దారుణమని మేము స్పందిస్తున్నాం సార్.
నీ పేరు?
హేమద్రి సార్.